ఇప్పుడు బాలయ్య బాబుకి అంత కోపం ఎందుకు వచ్చిందని చెప్పి రాత్రి నుంచి ఆలోచిస్తా ఆలోచిస్తా ఉండా. ఇప్పుడు అర్థమైంది దేనికి కోపం వచ్చిందంటే, పార్టీ మా నాన్న పెట్టాడు, ఏది నందమూరి తారక రామారావు పార్టీ పెడితే నందమూరి తెలుగుదేశం పార్టీని నారావారు నడుపుతున్నారు. కానీ ఏం చేయలేం, పిల్లనిచ్చున్నాం కదా. ఆ పక్క చూస్తే అల్లుడు, ఈ పక్క చూస్తే వియ్యంకుడు. సరే, ఆ కోపం ఒక పక్క. దాని తర్వాత కోపం ఏంటంటే, ఒరే ఒరే ఒరే, నా కళ్ళ ముందు పుట్టి నా కళ్ళ ముందు పెరిగి నా కూతుర్ని పెళ్లి చేసుకొని నా కూతురుతో ఒక కొడుకును కన్నటువంటి నా అల్లుడికే 2 సార్లు మంత్రి పదవి ఇచ్చాడే, గెలవకపోయినా ఎమ్మెల్సీని చేసి మంత్రిని చేశాడే, నన్నెందుకు మంత్రిని చేయలేదు అనే కోపం తాలూకు కోపం ఒకటి. ఏం చేస్తాడు, మ్యాన్షన్ హౌస్కు బానిస అయిపోయాడు. బాలయ్య బాబు చేస్తాడు కదా అట్లా. ఆ లోపల ఉన్నటువంటి ఆవేశం తాలూకు కోపం తాలూకు వీటన్నిటినీ మ్యాన్షన్ హౌస్ లిక్విడ్తో కప్పిపుచ్చుకుని ఉంటే చివరాఖరికి కామినేని శ్రీనివాసరావు ఏం మాట్లాడతాడండి అసెంబ్లీలో? బాలయ్య బాబు ముందు తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపక అధ్యక్షుడు కొడుకుని గౌరవించకుండా జగన్మోహన్ రెడ్డి గారు చిరంజీవి కొంచెం గట్టిగా ప్రయత్నించబట్టి కలిశాడు సినిమా వాళ్ళని, ఇండస్ట్రీని అని అంటాడా? అంటే మెగాస్టార్ చిరంజీవికి ఉన్న విలువ కూడా బాలయ్య బాబుకి అంటే నాకు లేదా అని చెప్పి ఒక పక్క చూస్తే చిరంజీవిని పొగుడుతున్నాడు కామినేని శ్రీనివాసరావు, ఇంకో పక్క చూస్తే సమరసింహారెడ్డి, నరసింహనాయుడు ఇంత పెద్ద పెద్ద అఖండ బ్లాక్ బస్టర్లు తీసి అసలు బాలయ్య బాబు ఫ్యాన్స్ ఉండే కలేజా ఏంటి? చివరాఖరికి పోయి పవన్ కళ్యాణ్ తీసుకొని వచ్చి పార్టీలో డిప్యూటీ ముఖ్యమంత్రి అంటే డీసీఎం చేశారంటే బాలకృష్ణ అనేవాడికి విలువ లేకుండా పోయిందా నందమూరి వారు స్థాపించిన పార్టీలో అని చెప్పి కోపం పగ ఇవన్నీ ఎక్కువైపోయే లోపల కంట్రోల్ చేసుకోలేక కొంచెం పుచ్చుకుంటున్నట్టున్నాడండి. అందుకనే మాట్లాడారు. ఏది చిరంజీవి గారిని కూడా పొగిడే లోపల ఆయన ఏం చెప్తే జగన్ కలవల అంటే, చిరంజీవి చెప్తే జగన్ కలవలేదంటే జగన్ గారే కలిశారు. చిరంజీవి బతిమలాడటం వల్ల కలవల, జగన్ గారే కలిశారు. మిగతా అన్ని అబద్ధాలు, ఇది మాత్రం నిజం. ఏందో నాకు అర్థం కాలేదు. ఇక్కడ సీన్ కట్ చేస్తే బాలయ్య బాబు శంకుస్థాపన చేశారు నిన్న అసెంబ్లీలో ఒక కార్యక్రమానికి. దేనికంటే కూటమి ప్రభుత్వంలో చీలికలు అనేదానికి శంకుస్థాపన చేశారు. దాని నేను బోండా ఉమా గారు చేశారనుకున్నా, కాదు, ఆ బోండా ఉమా గారి కెపాసిటీ సరిపోలేదేమో, బాలయ్య బాబే రంగంలోకి దిగేశాడు. ఆ కడుపులో మంట ఇవన్నీ బాగా రగిలిపోయి శకుని మాదిరి ఎట్ట దెబ్బ కొట్టాలని చెప్పి ఒక్కొక్క మెతుకు తిని మెతుకు తిని మెతుకు తిని ఈ రోజుకి మొత్తం కక్కేశాడు అసెంబ్లీలో. ఇంకొక డౌట్ ఏంటంటే, అలగా జనం అని చెప్పి మీ జన సైనికులందరినీ బాలయ్య బాబు అన్నమాట నిజమా అబద్ధమా ఒకసారి చెప్పండిరా జన సైనికులు. మమ్మల్ని బాలయ్య బాబు అలగా జనం అనలేదు అని స్టేట్మెంట్ ఇవ్వండి. ఎందుకంటే కూటమి ప్రభుత్వంతో కలిసి తిరుగుతున్నారు మీరు ఇప్పుడు. లేదా అన్నాడా అంటే దానికి ఏ విధంగా రివెంజ్ తీర్చుకున్నాడు మీ పవన్ కళ్యాణ్ గారు? అనింది అభిమానులే కదా, నన్ను కాదు కదా అని చెప్పి వాళ్ళతో కలిసి తిరుగుతున్నాడా? పోనీ మిమ్మల్ని అలగా జనము అంటే పవన్ కళ్యాణ్ రెస్పాండ్ కాల, ఏ మన బాలయ్య బాబే కదా, గమ్ముకోండి సర్దుకోండి అని చెప్పాడు. ఈరోజు సాక్షాత్తు వాళ్ళ అన్న చిరంజీవిని, అంటే అన్ననేమన్నా అంటే తమ్ముడు అధపాతాళానికి తొక్కేస్తాడని చెప్పి మీరు చెప్తుంటారు కదా, ఆ చిరంజీవి గారినే కదా నిన్న బాలయ్య బాబు అసెంబ్లీలో ఏకి పారేసింది. ఆయనకు అంత పెద్ద ఆయన చెప్తేవి జగన్ దగ్గర అనింది. ఇప్పుడు మళ్ళీ అయినా కూడా బాలయ్య బాబును పొగుడుతారు మీరందరూ జన సైనికులు. మీకు పట్టిన కర్మ, మీకు పట్టినటువంటి రోత బతుకు ఎవడికీ పట్టలేదురా. ఏదైనా నాయకుడిని బట్టే ఉంటుంది. పవన్ కళ్యాణ్ గారు వాళ్ళ అమ్మని తిట్టినా గానీ కామ్గా అయిపోయాడు. జన సైనికులు అంటే పార్టీని నడిపిస్తున్నటువంటి ప్రగతి రథ చక్రాలు. జన సైనికులు అంటే మామూలు విషయం కాదు. ఎంత పోరాటం తెలుసా మీకు? 6% ఉన్నా గానీ గట్టిగా నిలబడ్డారు మీకోసం. అలాంటి వాళ్ళని తిట్టినా గానీ అలగా జనం అని చెప్పి వదిలేశారు. ఈరోజు చివరాఖరికి మీరు ఈరోజు డిప్యూటీ సీఎం స్థానానికి వెళ్ళారంటే మామూలు వాళ్ళు అయితే కాలేరు. నెల్లూరు సుబ్బు అవుతాడా? ఎందుకంటే మా అన్న చిరంజీవి కాదు, నువ్వు అయ్యావు అంటే.